ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ జ్ఞానాన్ని మనందరికీ అందించిన ఎంతో మంది గురువులకి నమస్కరిస్తూ ఒక్కసారి మనసులో ధన్యవాదాలు చెప్పుకుందాము. అలాగే ఈ పారాయణం రోజూ జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి నమస్కారాలు మరియు ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా ఒకసారి నమస్కరిస్తూ మనము ఈ రోజు సెషన్ ని స్టార్ట్ చేసుకుందాము. మరి ముందు సెషన్ లో మనము జ్ఞాన యోగంలోని 20 నుండి 23 శ్లోకాలు నేర్చుకున్నాము. మరి ఆ శ్లోకాలలో మనము కర్మ ఫలం మీద మనము ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా ఎప్పుడు సంతృప్తి భావనతో మనము కర్మలను ఆచరించినప్పుడు ఆ కర్మ ఫలితం మనకు అంటుకోదు, ఆ రియాక్షన్ అనేది మనకి ఉండదు అనేది తెలుసుకుంటూ, దానికి మరి అది ఎలా మనం చేయగలుగుతామంటే ఇంద్రియము నిగ్రహించే శక్తి ద్వారా మనము ఆ కర్మ ఫలితం మీద అటాచ్మెంట్ ని విడిచిపెట్టగలుగుతాము. అలాగే వస్తువుల మీద మమకారం విడిచిపెట్టినప్పుడు, ఎలాంటి ఆశ లేకుండా ఉన్నప్పుడు మనం ఆ అటాచ్మెంట్ ని విడిచిపెట్టగలిగి ఉండగలుగుతాము, చేయగలుగుతాము కర్మలను. అప్పుడు ఆ కర్మ నుండి వచ్చే రియాక్షన్ మనకి అంటుకోదు. మరియు అలాగే లభించిన దానితో సంతృప్తి పొంది ద్వంద్వాలను దాటి సమభావంతో ఉండాలి అనేది తెలుసుకున్నాము. దేని మీద అటాచ్మెంట్ లేకుండా మన అరిషడ్ వర్గాలను జయించి రాగము, ద్వేషము, కామము, క్రోధము వీటిని విడిచిపెట్టి ఆత్మలో స్థితము అవ్వగలిగినప్పుడు ఆ కర్మబంధాల నుండి విముక్తి పొందుతాము అనేది నేర్చుకున్నాము. మరి ఈ రోజు తదుపరి శ్లోకాలు 24 నుండి తెలుసుకుందాము.
జ్ఞానయోగంలోని 24వ శ్లోకం. బ్రహ్మార్పణం బ్రహ్మ హవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్భ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం. బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మావిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. అర్పణం బ్రహ్మ అంటే యజ్ఞ కర్మల యందు ఏవైతే సువిధ సాధనములు వేస్తామో, ఇక్కడ ఏంటంటే మనకి బ్రహ్మార్పణము అంటే ఒక యజ్ఞాన్ని యజ్ఞం ఇన్సిడెంట్ ని మనకి ఎగ్జాంపుల్ గా చెప్పి బ్రహ్మతత్వం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం ఏదైతే యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞంలో ఏమి వేస్తాము? యజ్ఞంలో మనము నెయ్యిని వేస్తాము. ఆ నెయ్యిని దేని ద్వారా వేస్తాము? దానికి మనము ఒక సమిధను ఒక సమిధ ద్వారా మనము ఆ యజ్ఞంలో ఆ నెయ్యిని అనేది వేస్తాం. దాన్ని హవిస్సు అంటాం కదా. ఆ హవిస్సు ద్వారా నెయ్యిని యజ్ఞంలో వేస్తాము. మనము ఎవరైతే యజ్ఞంని ఆచరిస్తున్నారో అది బ్రహ్మముగా చెప్పబడింది. అలాగే దేని ద్వారా యజ్ఞమును ఆచరిస్తున్నామో ఆ హవిస్సు ద్వారా యజ్ఞమును ఆచరిస్తున్నాము. అది కూడా బ్రహ్మముగానే చెప్పబడింది. మరియు ఆ హవిస్సులో నెయ్యిని మనము పెట్టి నెయ్యిని ఆ యజ్ఞంలో వేస్తున్నాము. ఆ నెయ్యిని కూడా బ్రహ్మముగా చెప్పబడింది. అలాగే దేనిలో వేస్తున్నాము? అగ్నిలో వేస్తున్నాము. ఆ అగ్ని కూడా బ్రహ్మముగానే చెప్పబడింది. మరి ఇది అంతా ఎందుకు చేస్తున్నాము అంటే ఆ యజ్ఞాన్ని ఆచరించడానికి, యజ్ఞాన్ని పొందడానికి చేస్తున్నాము. ఆ యజ్ఞము అంటే అది కూడా ఇక్కడ దేనినైతే పొందుతున్నామో అది కూడా బ్రహ్మముగానే చెప్పబడింది. సో ఇక్కడ చేసే ప్రతి ఒక్కటి కూడా సర్వం బ్రహ్మమయం అనేది ఈ శ్లోకంలో చెప్పబడింది. యజ్ఞము నందు హోమ సాధనములు, హోమ ద్రవ్యములు, హోమాగ్ని, అలాగే హోమము చేసేవారు అన్నీయు కూడా బ్రహ్మ స్వరూపాలే. అంటే ఏకాగ్ర భావముతో ఆ యజ్ఞాది కర్మలను చేసే మానవుడు ఆ బ్రహ్మముని పొందగలుగుతాడు అనేది ఈ శ్లోకం యొక్క భావము. ఈ ప్రపంచంలో సమస్తము కూడా బ్రహ్మస్వరూపమే, అది కాకుండా ఇంకా ఏది లేదు అనేది చెప్తున్నారు. ఈ విషయంలో మనం చేసే ప్రతి కర్మ కూడా, అలాగే మనం చేసే ప్రతి పనుల్లో కూడా ఆ దైవత్వము కలిగి ఆ కర్మను చెయ్యాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. ఆ కర్మను చేసినప్పుడు ఆ కర్మని, మనం చేసిన కర్మనే యజ్ఞముగా మారిపోతుంది అనేది ఈ శ్లోకం ద్వారా మనము నేర్చుకోవాలి. ఎందుకంటే సర్వం బ్రహ్మమయం అన్నప్పుడు మనం చేసేవారు, చేయబడేది, అలాగే చేసేవారు, చేయించేవారు, అలాగే అది చేయడం ద్వారా పొందేది, అది కూడా మొత్తము దైవత్వమే. కాబట్టి మనం చేసే ప్రతి కర్మలోనూ కూడా ఆ దైవ భావన కలిగి చేసినప్పుడు చేసే కర్మ యజ్ఞంగా మారుతుంది. నెక్స్ట్ శ్లోకం జ్ఞానయోగంలోని 25వ శ్లోకం. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మజ్ఞావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాజ్ఞావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి.
మరి ఈ శ్లోకంలో యజ్ఞము రకరకాలుగా చేయబడుతుంది. అవి ఎన్ని రకాలున్నాయి, ఏ విధంగా ఏ మానవుల చేత చేయబడుతుంది అనేది చెప్పబడింది. అపరే యోగిన, కొందరు యోగులు దైవం యజ్ఞం ఏవ, దైవ పూజ రూపకంగా యజ్ఞం అనేది చేయబడింది. పర్యుపాసతే, చక్కగా ఈ విధంగా కొంతమంది చేత దైవాన్ని ఆరాధించడం ద్వారా, దైవాన్ని పూజించడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా యజ్ఞం అనేది చేయబడింది. మరికొందరు బ్రహ్మాగ్నౌ, ఆ పరమాత్మ రూపములో ఉన్న అగ్నియందు యజ్ఞేన ఏవ, యజ్ఞము అనేది చేయబడింది. అంటే ఆత్మరూపంలో ఆ యజ్ఞము అనేది చేయబడింది. ఆత్మరూపంలో యజ్ఞం అనేది చేయబడము అనంటే మన అంతరంగంలో ఉన్న అగ్ని ద్వారా యజ్ఞము అనేది చేయబడింది. ఇక్కడ రెండు వర్గాల గురించి చెబుతున్నారు. ఒకటి, మన బాహ్య ప్రపంచంలో మనకు తెలిసిన యజ్ఞం ఏంటి అని అంటే మనము ఇంట్లల్లో కానీ, గుళ్ళల్లో కానీ, ఆశ్రమంలో కానీ యజ్ఞాలను ఎలా చేస్తాము? సమిధల ద్వారా అందులో నెయ్యి వేసి యజ్ఞం అనేది చేస్తాము. అది ఏంటి అనంటే దేవుడిని సంతృప్తి పరచడానికి అనే భావనతో మనము దేవుడిని ఇన్ the sense దేవుడిని ఎందుకు సంతృప్తి చెందించాలి అనుకుంటాము అనంటే మన కోరికలను తీర్చడానికి మనము ఆ దైవాన్ని ఆశ్రయించి యజ్ఞాన్ని చెయ్యాలి అనుకుంటాము. అది ఏంటి అనంటే మనము ఒక సమిధల ద్వారా, నెయ్యి ద్వారా యజ్ఞాన్ని దేవుడికి ప్రార్థన ద్వారా, పూజల ద్వారా మనము చేస్తాము. మరి అది ఏంటి అని అంటే ఎందుకు చేస్తాము అది అని అంటే మన కోరికలను తీర్చుకోవడానికి దేవుణ్ణి ప్రార్థిస్తాము, ఆరాధిస్తాము, మరియు పూజిస్తాము. ఇలా చేసేవారు ఏంటంటే కర్మయోగులు లేదా భక్తి యోగులు అనేది చెప్పబడుతుంది. మరి ఇంకొక కేటగిరీ ఏంటి అని అంటే మన అంతరంగంలో ఉన్న అగ్ని ద్వారా యజ్ఞం అనేది చేయబడుతుంది. అగ్ని ఏ విధంగా అయితే సమస్తాన్ని భక్షిస్తుంది, అందులో తనలో విలీనం చేసుకుంటుంది, అలాగే బ్రహ్మాగ్ని కూడా ఆ ఈ కనిపించే దృష్టి అంటే ఏదైతే మనము చూడగలుగుతున్నామో ఆ కనిపించే దాన్ని అంతా కూడా తనలో విలీనం చేసుకోగలుగుతుంది. ఎప్పుడు విలీనం చేసుకోగలుగుతుంది అంటే మన అంతరంగంలో ప్రయాణించినప్పుడు ఆ మన లోపల ఉన్న అగ్ని ద్వారా, అందులో ఆ అగ్ని ద్వారా మనకి ఆ జీవుడు అనేవాడు కూడా అందులో ఐక్యమైపోతాడు. ఎలాగైతే అగ్ని తనలో సర్వాన్ని విలీనం చేసుకుంటుందో, తనలో ఆ అగ్నిలో మనం ఏమి వేసినా కూడా అది కూడా అగ్నిగానే మారిపోతుంది. అలాగే మన అంతరంగంలో ఉన్న ఆ బ్రహ్మాగ్నిలో మనము ఏమి విలీనం చేసినా కూడా అది కూడా బ్రహ్మతత్వంలో కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం చూడగలిగే ఏదైతే జీవుడు, మనం చూసే ప్రతిదీ కూడా, మన శరీరం కూడా, మన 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 బయటి ప్రపంచంలో ప్రతిదీ కూడా అందులో విలీనం చేయగలుగుతాం అన్నమాట. అదేమంటాము అంటే జీవ బ్రహ్మైక్య భావన చే, అంటే జీవుడు ఆ బ్రహ్మత్వ తత్వంలో కలిసిపోయిన భావము అనేది మనకి అక్కడ కలుగుతుంది. ఇది బ్రహ్మయజ్ఞము. ఏ వస్తువు అగ్ని యందు వేసినా కూడా అది అగ్ని రూపమే పొందుతుంది. అలాగే బ్రహ్మమునందు వ్రేల్చబడిన మనస్సు ఆ జీవుడు కూడా బ్రహ్మస్వరూపమే అవుతాడు. ఆ జీవుణ్ణి కూడా మన అంతరంగంలో ఉన్న బ్రహ్మాగ్నిలో కలిపినప్పుడు అది కూడా బ్రహ్మస్వరూపమే అవుతుంది. అలా ఆ స్వరూపంగా మారినప్పుడు అదే మోక్ష స్థితిని పొందగలిగింది. ఇది రెండు కేటగిరీస్ లో చెప్పబడింది. ఒకటి ఏంటి అని అంటే మనకి బాహ్య ప్రపంచంలో కనిపించే యజ్ఞము, అది మనకు నెయ్యి ద్వారా సమిదల ద్వారా మనము దానిని చేస్తాము. అది ఎందుకు చేస్తాము అంటే మన కోరికలను తీర్చుకోవడానికి ఆ దైవుణ్ణి దేవతలను ప్రార్థిస్తాము, పూజిస్తాము. ఇది ఒక యజ్ఞము. ఇది కొందరు ఈ స్థితిలో ఉన్నవారు దీనిని ఆచరిస్తారు. మరికొందరు ఏంటి అని అంటే అంతరంగంలో ఉన్న అగ్నిని ఆ అగ్ని ద్వారా యజ్ఞము చేస్తారు. ఆ అగ్నిలో మనము ఎప్పుడైతే సర్వము అందులో విలీనము చేస్తామో అప్పుడు ఏంటి అని అంటే అగ్నిగా అది కూడా మనం ఏదైతే అందులో ఇంక్లూడ్ చేస్తామో మన శరీరాన్ని, మనస్సుని, మన బుద్ధిని ఎప్పుడైతే అందులో విలీనం చేస్తామో అప్పుడు ఆ విలీనం చేసినప్పుడు ఏంటి అని అంటే అది బ్రహ్మాగ్నిగా మారుతుంది. మన శరీరము, మనసు, బుద్ధి ఇవన్నీ కూడా మనం కనిపించే బయటి ప్రపంచం అంతా కూడా ఆ బ్రహ్మతత్వంలో కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు ఏంటి, ఇంకా ఆ మోక్షాన్ని పొందగలుగుతాం. మోక్షాన్ని పొందడము అని అంటే ఆత్మ అనేది పరమాత్మ స్థితిలో చేరుకున్నప్పుడు అది మోక్షాన్ని పొందగలిగిన స్థితి. మన అంతరంగంలో ఉన్న అగ్నిలో ఎప్పుడైతే మనము ఆ అగ్ని ద్వారా ఎప్పుడైతే యజ్ఞాన్ని చేయగలుగుతామో అప్పుడు మనము ఆ పరమాత్మ స్థితిని పొందగలుగుతాము.
అంతా కూడా దృష్టి అంటే మనకు కనిపించే ప్రపంచం అంతా కూడా అందులో కలిసిపోతుంది. ఇంకా నాకు ఇంకా వేరే బయట ఉన్న ప్రపంచానికి తేడా ఏమీ లేదు. అంటే మనల్ని మనం ఎలాగైతే చూసుకుంటామో బయటి ప్రపంచాన్ని కూడా, బయటి ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని, వ్యక్తిని కూడా అదే విధంగా చూడగలుగుతాము. నెక్స్ట్ 26వ శ్లోకము. శ్రోత్రాదీని ఇంద్రియాణ్యేన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయాన్యన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి. శ్రోత్రాదీని ఇంద్రియాణ్యేన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయాన్యన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి. మరి ఇదంతా చేయగలగాలి అని అంటే దేని ద్వారా దీనిని పొందగలుగుతాము? ఒకటి, ఇంద్రియాలను నిగ్రహించడం ద్వారా. శ్రోత్రాది ఇంద్రియాన్య అంటే వినడము అనే ఒక ఇంద్రియము. వినడం అనేది మనకు దేని ద్వారా వినగలుగుతాము? మనము చెవులు అనే ఇంద్రియం ద్వారా వినగలుగుతాము. ఇక్కడ ఒక్క ఇంద్రియం గురించి ఎగ్జాంపుల్ చెప్పి చెప్తున్నారు, ఆ ఇంద్రియాలను నిగ్రహించడం ద్వారా. అలాగే శబ్దాదీన్ విషయాన్యన్య, అలాగే ఇంద్రియ విషయములు అంటే ఇంద్రియాలను నిగ్రహించడం ఒకటి, ఇంకొకటి ఇంద్రియ విషయాలను నిగ్రహించడం. ఇంద్రియ విషయాలు అంటే దేని ద్వారా మనము వింటున్నాము, ఏది వింటున్నాము, దానిని నిగ్రహించడం ద్వారా మనము ఈ బ్రహ్మతత్వాన్ని పొందగలుగుతాం అనేది చెప్తున్నారనమాట. ఒకటి ఇంద్రియాలను నిగ్రహించడం, ఇంకొకటి ఇంద్రియ విషయాలను నిగ్రహించడం. ఇంద్రియాలను నిగ్రహించడం అనంటే మనకు తెలుసు, మనకున్న 5 ఇంద్రియాలను నిగ్రహించడము అంటే దానిని కంట్రోల్ చేయడము. కంట్రోల్ చేయడం వేరు, సప్రెస్ చేయడం వేరు. ఇంద్రియాలను కంట్రోల్ చేయడము అనంటే ఎక్కడ వాడుకోవాలో, ఎంత వాడుకోవాలో తెలిసి ఎరుకతో దానిని వాడుకోవడం అనేది ఇంద్రియాలను నిగ్రహించడం. ఇంద్రియాలను సప్రెస్ చేయడం అంటే బలవంతంగా దానిని అణిచివేయడం. అణిచివేసినప్పుడు ఏంటంటే అది తిరిగి ఇంకా పవర్ఫుల్ గా బయటికి వస్తుంది. అలా కాకుండా దానిని కంట్రోల్ చేయడము అనంటే ఏ సిచ్యువేషన్ లో ఎంత వాడుకోవాలి అనేది మనకు తెలిసినప్పుడు అది ఇంద్రియ నిగ్రహం కిందికి వస్తుందన్నమాట. ఆ ఇంద్రియాలను నిగ్రహించడం ద్వారా మనము, ఇంద్రియాలను నిగ్రహించడం ద్వారా ఏమవుతుంది? మనసు కూడా నిగ్రహింపబడుతుంది. మనసును నిగ్రహించినప్పుడు ఆటోమేటిక్ గా అది స్టేబుల్ గా ఉంటుంది. స్టేబుల్ గా ఉన్నప్పుడు మనము ఆత్మతత్వంలో మనము విలీనము చెందగలుగుతాము. అలాగే ఇంద్రియ విషయాలు అనంటే మనం ఇప్పుడు చెవుల ద్వారా వింటున్నాం, కానీ దేనిని వింటున్నాము? ఒక మ్యూజిక్ ని వింటున్నామా, మాటల్ని వింటున్నామా, దేన్ని వింటున్నాము అనేది ఇంద్రియ విషయాలు అన్నమాట. దేని ద్వారా నీకు నీ లోపలికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనేది అక్కడ ఇంద్రియ విషయాలు. సో ఆ ఇంద్రియ విషయాలను నిగ్రహించడం ద్వారా కూడా మనము ఆ ఆత్మలో స్థితం అనేది పొందగలుగుతాము. ఒకటి నీ ఇయర్స్ నైనా క్లోజ్ చేసుకో, ఇంకొకటి లేదా అక్కడ వచ్చే సౌండ్ అయినా క్లోజ్ చెయ్యి. ఏదో ఒకటి రెండిటి ద్వారా, ఏదో ఒకటి లేదా రెండిటి ద్వారా మనము ఆ నిగ్రహ శక్తి అనేది పొందగలుగుతాము. ఆ నిగ్రహ శక్తి పొందినప్పుడు మనస్సుని నిగ్రహించుకోవచ్చు. మనస్సుని నిగ్రహించినప్పుడు అది స్టేబుల్ గా అవుతుంది, అది నిర్మలంగా అవుతుంది, అది నిశ్చలంగా అవుతుంది. అది అలా మారినప్పుడు మనము ఆత్మలో విలీనము చెందగలుగుతాము అనేది ఈ శ్లోకం యొక్క భావము. సో ఈ శ్లోకాలు మనము ఒక్కసారి ఉచ్చారణ చేసుకుని భావం అనేది చెప్పుకుందాము. హ్యాండ్ రేస్ చేసిన వాళ్ళు అన్మ్యూట్ చేసుకోండి. జ్ఞాన యోగంలోని 24వ శ్లోకం. అన్మ్యూట్ చేసుకోండి. శరణ్య.
జ్ఞానయోగంలోని 24వ శ్లోకం.
బ్రహ్మార్పణం
బ్రహ్మార్పణం
బ్రహ్మహవి
బ్రహ్మహవి
బ్రహ్మాగ్నౌ
బ్రహ్మాగ్నౌ
బ్రహ్మణాహుతం
బ్రహ్మణాహుతం
బ్రహ్మార్పణం బ్రహ్మహవి
బ్రహ్మార్పణం బ్రహ్మహవి
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం
బ్రహ్మైవ తేన గంతవ్యం
బ్రహ్మైవ తేన గంతవ్యం
బ్రహ్మకర్మ సమాధినా.
కర్మ సమాధినా.
బ్రహ్మైవ తేన గంతవ్యం.
బ్రహ్మైవ తేన గంతవ్యం.
బ్రహ్మ కర్మ సమాధినా.
బ్రహ్మ కర్మ సమాధినా.
నెక్స్ట్ శ్లోకం. నెక్స్ట్ అన్మ్యూట్ చేసుకోండి. జ్ఞానయోగంలోని 25వ శ్లోకం. షాన్వి. జ్ఞానయోగంలోని
జ్ఞానయోగంలోని
25వ శ్లోకం.
25వ శ్లోకం.
దైవమేవాపరే
దైవమేవాపరే
యజ్ఞం
యజ్ఞం
యోగిన పర్యుపాసతే.
యోగిన పరుపాస్యతే.
యోగిన పర్యుపాసతే.
యోగిన పరుపాసతే.
దైవమేవాపరే యజ్ఞం.
దైవమేవాపరే యజ్ఞం.
యోగిన పర్యుపాసతే.
యోగిన పర్యుపాసతే.
బ్రహ్మాజ్ఞావపరే
బ్రహ్మాజ్ఞవపరే
యజ్ఞం
యజ్ఞం
యజ్ఞేనైవోపజుహ్వతి.
యజ్ఞేనైవోపజుహతి.
బ్రహ్మాజ్ఞావపరే యజ్ఞం
బ్రహ్మాజ్ఞావపరే యజ్ఞం
యజ్ఞేనైవోపజుహ్వతి.
యజ్ఞేనైవోపజుహతి.
నెక్స్ట్.
జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ. జ్ఞానయోగంలోని 26వ శ్లోకం.
జ్ఞానయోగంలోని 26వ శ్లోకం.
శ్రోత్రాది
శ్రోత్రాది
ఇంద్రియాణ్యేన్యే
ఇంద్రియాణ్యేనే
శ్రోత్రాది
శ్రోత్రాది
ఇంద్రియాణ్యన్యే
ఇంద్రియాణ్యన్యే.
సంయమాగ్నిషు.
సంయమాగ్నిషు.
జుహ్వతి.
జుహ్వతి.
శబ్దాధీన్.
శబ్దాదీన్.
విషయానన్య.
విషయానన్య.
ఇంద్రియాగ్నిషు.
ఇంద్రియాగ్నిషు.
జుహ్వతి.
జుహ్వతి.
శబ్దాదీన్.
శబ్దాదీన్.
విషయానన్య.
విషయానన్య.
ఇంద్రియాగ్నిషు జుహ్వతి.
ఇంద్రియాగ్నిషు జుహ్వతి.
నెక్స్ట్ వంశిక అన్మ్యూట్ చేసుకో. ఇదే శ్లోకము. శ్రోత్రాదీనింద్రియాణన్యే.
శ్రోత్రాదీనింద్రియాణన్యే.
శ్రోత్రాదీనీంద్రియాణన్యే.
శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే.
మీరు కూడా పలకాలి, ఎందుకు పలకట్లేదు? సంయమాగ్నిషు జుహ్వతి.
సంయమాగ్నిషు జుహ్యతి.
సంయమాగ్నిషు జుహ్వతి.
సంయమాగ్నిషు జుహ్వతి.
శ్రోత్రాదీనీంద్రియాణన్యే.
శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే.
శ్రోత్రాదీనీంద్రియాణన్యే.
శ్రోత్రాదీనీంద్రియాణ్యన్యే.
సంయమాగ్నిషు జుహ్వతి.
సంయమాగ్నిషు జుహ్వతి.
శబ్దాదీన్ విషయానన్య.
శబ్దాదీన్ విషయానన్య.
ఇంద్రియాగ్నిషు జుహ్వతి.
ఇంద్రియాగ్నిషు జుహ్వతి.
దీక్షిత అన్మ్యూట్ చేసుకో.
జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ. శ్రోత్రాదీనీంద్రియాణన్యే.
శ్రోత్రాదీనింద్రియానంద్రే.
సంయమాగ్నిషు జుహ్వతి.
సంయమాదిషు జుహ్వతే.
సంయమాగ్నిషు జుహ్వతి.
సంయమాగ్నిషు దుహ్వతి.
శబ్దాదీన్ విషయానన్య.
శబ్దాదీన్ విషయానన్య.
ఇంద్రియాగ్నిషు జుహ్వతి.
ఇంద్రియాణిషు జుహ్వతి.
సో ఇది ఈరోజు 3 శ్లోకాలు.
ఒకసారి దీని గురించి మళ్ళీ విని మీకేం అర్థమైంది అనేది ఒకసారి నోట్స్ లో రాయండి. ఓకేనా? రాసి మన గ్రూప్ లో పెట్టండి. ఓకే. సో మళ్ళీ మనము రేపు తదుపరి శ్లోకాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.